శ్రీమాత్రే నమః. నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ ఎలా ఉన్నారో కింద నాకు కామెంట్ సెక్షన్లో రాయండి. ఈ నా చిన్న ప్రపంచంలోకి మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ welcome to World of Vani. I'm the law of attraction coach, motivational speaker and certified Ho'oponopono healer. మనం లాస్ట్ కొన్ని వారాల క్రితం మనం కొన్ని వీడియోస్లో, పాత వీడియోస్లో మనం ఏం చెప్పుకున్నామంటే డబ్బు సంపాదించడానికి కావాల్సిన అర్హతలు ఎలా ఉండాలనేది చెప్తానని చెప్పాను మీతో. అయితే బంగారం మీద ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఆ విషయాలన్నీ మనం నేర్చుకున్నాం కదండి. ఇప్పుడు మనం డబ్బు సంపాదించడానికి ఎలాంటి అర్హతలు ఉండాలి, రెండు మనకి ఏం ఉండాలి, ఏం ఉండకూడదు. ఫస్ట్ అర్హతలు ఏంటి, రెండు నాలుగు అర్హతలు ఉండకూడదండి, నాలుగు అర్హతలు ఉండాలి ఏంటనేది ఈ 8 ఉంటే మనం ఖచ్చితంగా డబ్బులు సంపాదించగలుగుతాం. ఏంటి అంటారా? మొట్టమొదటిది వచ్చి దయ అండి. దయ అనేది ఉండకూడదు. ఫస్ట్ ఉండకూడదు అనే విషయాల గురించి మనం తెలుసుకుందాం. ఏం ఉండకూడదు మనలో అనేది తెలుసుకుందాం. ఫస్ట్ 4 ఉండకూడదు. 1 దయ, 2 అసహ్యం, 3 భయం, 4 డౌట్. ఈ 4 ఉండకూడదు. 1 దయ ఉండకూడదు అని ఎందుకన్నానంటే, అదేంటక్క దయ ఉండకూడదు అంటావేంటి, మరి ఎవరి మీదన్నా దయ చూపిస్తాం కదా అని అనొచ్చు మీరు. దయ చూపించడం అనేది కొంతవరకు కరెక్ట్ అండి. డబ్బు విషయంలో అయితే ఎవరి మీద దయ చూపించాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే దయ చూపించేసరికి ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే మనకి ఇది కావాలి, అది కావాలి. ఇప్పుడు బయట మన ఇంట్లో వాళ్ళ విషయమే ఉందనుకుందామండి. మన దగ్గర దయ ఉందనుకో, వాళ్ళు చెప్తారు నా దగ్గర ఇది లేదు అని అంటారు. వచ్చారు ఒక సిస్టరో బ్రదరో ఎవరో సంథింగ్ మన ఫ్యామిలీ మెంబర్స్ మన ఇంటికి వచ్చినప్పుడు మనం ఏం చెప్తున్నా వాళ్ళు ఏదో ప్రాబ్లంలో ఉంటారు. ప్రాబ్లంలో ఉండి నాకు ఈ ప్రాబ్లం ఉంది అని చెప్పినప్పుడు మనం అయ్యో నీ దగ్గర అది లేదా, అయ్యో వాళ్ళు చాలా బాధపడుతున్నారు కదా, అయితే నా దగ్గర ఈ 1,00,000 రూపాయలు ఉన్నాయి, లేకపోతే నా దగ్గర 2 లక్షలు ఉన్నాయి, వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఇచ్చేస్తారు కదా అన్నట్టు మనం ఆ దయ చూపించి మన దగ్గర ఉన్న డబ్బులు వాళ్ళ దగ్గర పెడతాం. పెట్టేసరికి వాళ్ళు ఏం చేస్తారంటే, ఆహా ఇది భలే దొరికింది అయితే అయింది కానీ అని చెప్పి వాళ్ళు నెక్స్ట్ డే ఇంకొక ప్రాబ్లం తీసుకొస్తారు. అంటే మన దగ్గర ఉన్నదంతా ఊడ్చుకొని పట్టుకెళ్ళిపోతారనమాట. ఎప్పుడు దయ చూపించద్దు. మీకు హెల్ప్ చేయాలని ఉందనుకోండి, మార్గం చూపించండి. లేదా మీ దగ్గర ఏమీ లేదనుకోండి వదిలేయండి. అంచె నిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం చాలా మేలండి. మీరు చూపించాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఎవరికి వాళ్ళు వాళ్ళకి సంబంధించినంత వరకు వాళ్ళ వాళ్ళ సేఫ్ సైడ్ లో ఉంటున్నారు. నవ్వే డేస్ మన దగ్గర నటిస్తున్నారు కానీ బయట ఎక్కడా కూడా ఇప్పుడు ఎంతవరకు ఎందుకండి, ఒక వ్యక్తి ఉన్నారనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే మన దగ్గర ఒకలా మాట్లాడతారు, బయటకు వెళ్ళి ఇంకోలా మాట్లాడారు. వాడికి అది కష్టం వచ్చిందనుకోండి ఆటోమేటిక్గా బ్యాంక్లో డబ్బులు తీసో లేదంటే ఇంట్లో గోల్డ్ అమ్మో పెడతారు. మన దగ్గరకు వచ్చేసరికి ఒక రకంగా మాట్లాడతారు. కాబట్టి మీరు ఎవరి పట్ల మీరు దయ చూపించాల్సిన అవసరం అయితే లేదు. మీకు ఇవ్వాలనుకున్నారనుకోండి ఒక 100 200 ఆ టైంకి ఇచ్చేసి ఇంకొద్దు, ఇంకా మీకు వెనక్కి రావన్నట్టు వదిలేయండి. కాబట్టి మీరు ఎవరి మీద దయ చూపించాల్సిన అవసరం అయితే లేదు.
2 అసహ్యం. అసహ్యం అంటే ఇక్కడ ఎలా వస్తుందంటే, అసహ్యం అంటే చాలా విషయాలకి అసహ్యం వస్తుందండి. ఒకటి మనం ఎక్కువ ఫుడ్ విషయంలో అసహ్యపడతాం. అంటే అసహ్యం అంటే అసహ్యం కాదు, కానీ ఒక ఫుడ్, ఈ ఫుడ్ నాకు నచ్చదు, అబ్బా ఈ కూర నేను తిన్ను, లేకపోతే ఈ కలర్ డ్రెస్ నేను వేసుకోను, ఇలా కొన్ని కొన్ని విషయాలకి మనం అసహ్యించుకుంటాం. మనకంటే కింద స్థాయిలో ఉన్న వాళ్ళని చూసి అసహ్యించుకుంటాం. అదే మన దగ్గర 100 రూపాయలు ఉన్నాయి, ఒకరి దగ్గర 2000 ఉన్నాయనుకోండి, ఎవరో ఒకరి దగ్గర 2000 ఉన్నాయనుకోండి, మన దగ్గర 100 రూపాయలు ఉన్నాయనుకోండి, మన దగ్గర 100 రూపాయలు మనం అసహించుకోం. అంటే ఇక్కడ డబ్బు దగ్గర ఏంటంటే అసహ్యం అనేది మనం చూపించం, కానీ వ్యక్తి పట్ల అసహ్యం చూపిస్తాం, వస్తువు పట్ల అసహ్యం చూపిస్తాం, ఒక తిండి పట్ల అసహ్యం చూపిస్తాం. అలాగే ఒక కలర్ మనకు నచ్చని బట్టలు, ఒక నచ్చని విషయం పట్ల మనం అసహ్యం చూపిస్తాం. అలా అసహ్యం ఎప్పుడూ చూపించొద్దండి. ఎందుకంటే ఎవరికి ఏది రాసి పెట్టాడో మనకు తెలీదు. యూనివర్స్ మనకి ఏది ఇవ్వాలనుకుంటే అది మనకి ఇస్తుంది, తప్పకుండా ఇస్తుంది. కానీ ప్రతిదాన్ని యాక్సెప్ట్ చేయండి. మనకంటే తక్కువ స్థాయి ఉన్న వాళ్ళు ఉన్నారనుకుందాం, వాళ్ళు మనల్ని పిలిచారనుకోండి, వెళ్ళండి. ఇందులో ఏం పోయేది ఏం ఉండదండి, మీ గౌరవం ఇంకా నిలబడుతుంది. అలా ఎవరి పట్ల మీరు అసహ్యాన్ని వెళ్ళబుచ్చొద్దు. మీకు ఒక ఫ్రెండ్ అంటే నచ్చదు, వాళ్ళు ఏదో సంథింగ్ సంథింగ్ ఇష్టం లేదో, లేదంటే వాళ్ళు ఎన్నో అబద్ధాలు చెప్తారు, మిమ్మల్ని మోసం చేస్తారని మీకు తెలుసు ఆల్రెడీ. తెలిసినా కూడా ఆ వ్యక్తి పట్ల మీరు అసహ్యం చూపించద్దు, అవసరం లేదు మనకి. ఎందుకు అసహ్యం చూపించాలి? మీకు నచ్చలేదు మాట్లాడడం మానేయండి, లేదా మాట్లాడారా లిమిట్ గా మాట్లాడండి, అక్కడితో ఆ విషయాన్ని లిమిట్ గా మాట్లాడేసి వదిలేండి. అంతేకాని ఆ వ్యక్తి మీద కానీ డబ్బు పట్ల కానీ అసహ్యం చూపించొద్దు. ఇక్కడ డబ్బు మీద కొంతమంది ఏం చేస్తారంటే అండి, ఆ వెధవ డబ్బు, పాపిష్టి డబ్బు అంటారు. అలా ఎప్పుడు కూడా డబ్బుని తక్కువ చేసి మాట్లాడొద్దు. ఎందుకంటే మనం చాలా పూజలు చేస్తాం. ఎందుకు చేస్తామండి? లక్ష్మీదేవి రావాలనే కదా మనం పూజలు చేస్తాం. అలాంటప్పుడు పూజ చేస్తే లక్ష్మీదేవి వస్తున్నప్పుడు డబ్బుల్ని ఎందుకు మనం చేదరించుకోవాల్సిన అవసరం ఏముంటుందండి? ఈ రోజు మనం ఆ డబ్బులు ఉన్నాయి కాబట్టి ఇలాంటి బట్టలు వేసుకున్నాం, ఇలాంటి ఇంట్లో ఉన్నాం, ఇలాంటి ఫుడ్ తింటున్నాం, ఆ డబ్బు వల్ల అన్ని కొనుక్కుంటున్నాం. అలాంటప్పుడు మీరు డబ్బుని ఎప్పుడు అసహించుకోవద్దు. మూడోది ఏంటంటే భయం. భయం అనేది ఎప్పుడు ఉండకూడదండి. ఎందుకు భయం ఉండకూడదు అని అంటానంటే, ఒక వ్యక్తికి 1 కోటి రూపాయలు సడన్ గా ఎక్కడో ఏదో ఇన్వెస్ట్మెంట్లు ఎప్పుడో మర్చిపోయినాయో పూర్వార్జితం ఏదో వచ్చినాయి అనుకోండి, ఊరికే భయపడిపోతారు. ఏ బాబు కోటి రూపాయలు, కోటి రూపాయలు, కోటి రూపాయలు, కోటి రూపాయలు నవ్వేయడం చాలా ఈజీ, చిన్న మనీ అండి, అసలు పెద్ద మనీ అది ఇష్యూనే కాదు. కానీ అయ్యి బాబే కోటి రూపాయలా అంటారు. అయ్యి బాబే కోటి రూపాయలా అన్న భయం ఉన్నప్పుడు మీ దగ్గర డబ్బులు ఎలా వస్తుందండి? ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. 1,00,000 రూపాయలు ఉన్నాయి, మీరు ఎక్కడో ఏదో ఒక దగ్గర నుంచే అప్పు తెచ్చారో, లేదంటే గోల్డ్ పెట్టి తెచ్చారో, లేదంటే మీ కష్టార్జితమే బ్యాంక్ లో ఈ రోజుకు ఒక ఆర్డీ వేసారు, ఈ రోజు టైం అయిపోయింది ఆర్డీ తెచ్చి ఇంట్లో పెట్టారు అనుకోండి. పెడితే ఆ రోజంతా మీకు నిద్ర పడుతుందండి? ఇంట్లో పిల్లలతో సహా పెద్దవాళ్ళతో సహా ఎవ్వరు నిద్రపోరు. ఎందుకు నిద్రపోరు అంటే, అమ్మ బాబాయ్ 1,00,000 రూపాయలు ఇంట్లో ఉన్నాయి, ఎవరైనా వస్తారేమో, తీసుకెళ్ళిపోతారేమో, లేకపోతే ఏంటా ఈ లేకపోతే నెక్స్ట్ ఏంటి, ఈ 1,00,000 రూపాయలతో ఏం చేయాలి బాబు, ఎవరికైనా తెలిసిపోద్దేమో, ఎందుకు చిన్న 1,00,000 రూపాయల కోసం ఎందుకు అంత అలా అల్లిపోతారు, అంత భయం ఎందుకండి మనకు? మనకు అస్సలు భయం ఉండొద్దండి. మనం ఎలా అయినా సరే డబ్బులు సంపాదించగలుగుతాం. చిన్న 1,00,000 రూపాయలకి, 10,000కి, 20,000కి మనం అల్లిపోతే కోట్లు కోట్లు సంపాదించిన అంబానీ గారు ఏమైపోవాలండి? ఆయన ఇంకెంత భయపడాలండి ఆయన? సారీ అండి, ఈ విషయంలో నేను ఒక వీడియోలో నేను అంబానీ గారిని అంబానీ గారు అనకుండా వేరేలా అన్నానంట. అది ఒకరు నాకు చెప్పారు. నేను ఫ్లోలో మాట్లాడాను కానీ ఆయన తక్కువ చేసి మాట్లాడడం కన్నా నాకు ఆయన అంటే చాలా గౌరవం అండి. దీన్ని ఎవరో ఏం పట్టించుకోవద్దు, అంబానీ గారికి నేను క్షమాపణలు చెప్పుకుంటున్నాను. అయితే అలాగే ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. టాటా ఆయన ఉన్నారు కదండి, ఆయన పేరు ఏంటంటారు, టాటా కంపెనీ ఆయన కూడా రతన్ టాటా గారు. రతన్ టాటా గారు కూడా చాలా కోట్లు కోట్లు చూసిన ఆయన. ఆయనకి భయం లేదా డబ్బులు మేనేజ్ చేయడానికి? ఎందుకు భయపడతారండి? భయం అనేది ఎప్పుడు ఉండకూడదు. మనం ఎదుటోళ్ళ దగ్గర మాట్లాడేటప్పుడు కూడా భయం పడుకోవద్దు, భయం పెట్టుకోవద్దు, అస్సలు ఎవరు భయపడద్దు. ఎందుకు భయపడొద్దు అంటే మనం భయపడేటప్పుడు మనం చెప్పాలి అనుకున్నది క్లారిటీగా చెప్పలేకపోతాం ఎదుటి వ్యక్తితో. మాట చెప్పేశారనుకోండి తిడతారో ఏం చేస్తారో తర్వాత విషయం. అలా ఎప్పుడు భయపడకండి. ఇంకా నాలుగవది ఏంటంటే డౌట్. ప్రతి ఒక్కరికి డౌట్ ఉంటుంది. నా శాలరీ 20,000, నేను నెక్స్ట్ 50,000 ఎలా సంపాదించగలను, అయ్యి బాబు నేను సంపాదించగలనా అని ఒక డౌట్లోకి వెళ్ళిపోతారు. ఎందుకు అలా వెళ్తారో నాకు అర్థం కాదు. డౌట్ ఏమో యూనివర్స్ ఏ రకంగానైనా మీకు ఇవ్వచ్చు. మీరు ఆల్రెడీ ఒక సంకల్పాన్ని క్రియేట్ చేసి పెట్టారు. ఇది ఒక యూనివర్స్ అండి. యూనివర్స్ లో మనం మాట్లాడిన ప్రతి మాట ప్రకృతిలోకి వెళ్ళి ప్రకృతి ద్వారా యూనివర్స్కి వెళ్తుంది. యూనివర్స్ లో ఆల్రెడీ మనం క్రియేట్ చేసి పెట్టాం. ఏంటి, మనకు 1 కోటి రూపాయలు కావాలి, పలానా డేట్ కి పలానా టైంకి 1 కోటి రూపాయలు కావాలి, లేకపోతే నేను ఒక ఇల్లు కట్టుకోవాలి, లేదంటే నేను ఒక నా విషయం చెప్తానండి, నేను ఒక బుటిక్ పెట్టుకోవాలని ఎప్పటి నుంచో నాకు కోరిక ఉంది. ఆల్రెడీ ఉంది నాకు బుటిక్. దాన్ని కొన్ని కారణాల వల్ల కరోనాలో తీసేయాల్సి వచ్చింది. అప్పుడు నేను మైండ్ అప్లై చేయలేదు. ఇప్పుడు నేను అప్లై చేస్తున్నాను కాబట్టి నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి సాధించుకోగలుగుతున్నాను. అలాగే కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. జరిగినప్పుడు మనం ఏమో దానికి డౌట్ పెట్టుకుంటాం, నిజంగా అవుతుందా, అవునా, ఎక్కడి వరకు ఎందుకండి ఒక విషయం చెప్తాను. మనం ఎవరినైనా అప్పు అడగడానికి వెళ్ళామనుకోండి, అప్పుడు మనలో ఏమనిపిస్తుంది తెలుసా, నిజంగా అడిగాం వాడు ఇస్తాడంటావా, వాడు నిజంగా ఇస్తాడా అని ఒక డౌట్ వెళ్తాం. వాడు నిజంగా ఇవ్వడండి, ఆ టైం కాడికి ఏదో పని వస్తుంది, అవతల అతను వెళ్ళిపోతారనమాట. అలా ఎప్పుడు కూడా డబ్బుల విషయంలో డౌట్ పెట్టుకోవద్దు. యూనివర్స్ అనేది చాలా పెద్దదండి. అసలు మనం ఇప్పుడు ప్రతిరోజు ఎన్ని కోట్ల మంది పుడుతున్నారు, ఎన్ని కోట్ల మంది పోతున్నారు. పుట్టిన ప్రతి వ్యక్తికి ఫుడ్ దొరుకుతుంది, ఉండడానికి నీడ దొరుకుతుంది, బయటికి వెళ్తే పని దొరుకుతుంది. అంటే యూనివర్స్ చాలా పెద్దదండి, అసలు చిన్నది కూడా కాదు. మనం యూనివర్స్ లో ఎక్కడున్నాం చెప్పనండి. సముద్రం ఉంది కదా, సముద్రం దగ్గరికి నేను ఒక 10 మంది వెళ్ళామండి. 10 మంది కూడా 10 బిందెలు పట్టుకుని నీళ్లు పట్టుకుని వెళ్ళాం.
10 బిందెలు పట్టుకెళ్తే అందులో ఒకే ఒక అతను ఒక ట్రక్ తీసుకొచ్చుకున్నాడు, పెద్ద వ్యాన్ అన్నమాట, వాటర్ వేసుకోవటానికి వ్యాన్ తీసుకొచ్చాడు. అందరూ అన్ని తెచ్చుకున్నాం, ట్రక్ కూడా వేసుకున్నా, ఆ ట్రక్ నిండా కూడా నీళ్లు వేసుకున్నాడు. వేసుకుంటే సముద్రంలో నీళ్లు ఏమన్నా తగ్గిపోయినాయి అండి? తగ్గలేదు కదా. అలాగే యూనివర్స్ లో మనకి ఎంత మనీ ఇచ్చినా ఆల్రెడీ అక్కడ ఉంటది, ఇంకా దాన్ని మనకు తీసుకోవడం మనకి రావట్లేదు. అది ఎలా తీసుకోవాలి, ఎలా దాన్ని మేనిఫెస్టేషన్ చేయాలి, వాటర్ మేనిఫెస్టేషన్ ఎలా చేయాలి, సైకలాజికల్ గా మేనిఫెస్టేషన్ ఎలా చేయాలని నేను ముందు ముందు వీడియోస్ లో చెప్తాను. కాబట్టి ఈ 4 మన దగ్గర ఉండకూడదు. ఒకసారి రిపీట్ చేసుకుందామండి. ఒకటి, దయ ఉండకూడదు. మనుషుల పట్ల, ప్రేమాభిమానాల పట్ల దయ ఉండకూడదు. ఎప్పుడైతే ఫ్యామిలీ మెంబర్స్ లో మనం దయ చూపించామో, బయట ఫ్రెండ్స్ మీద మనం దయ చూపించామో, మన దున్నదంతా ఊడిసిపోద్ది అనమాట. కాబట్టి మీరు ఎవ్వరి మీద దయ చూపించాల్సిన అవసరం లేదు. మీరు ఏమన్నా ఇవ్వాలనుకుంటే ఒక 10 రూపాయలు, 100 రూపాయలు, 1000 రూపాయలు, 10,000 ఇచ్చేసి వదిలేయండి. ఇంక మీరు వెనక్కి రావు, అది ఆశించొద్దు. రెండోది ఏంటంటే మనం ఏమనుకున్నాం, రెండోది అసహ్యం. దేని పట్ల మన అసహ్యాన్ని చూపించొద్దు. దేని మీద అయితే అసహ్యాన్ని చూపిస్తామో అది తిరిగి మన దగ్గరికి రాదు. ఇది దీనికి ఇష్టం లేదు ఓకే అన్నట్టు యూనివర్స్ మళ్ళీ దాన్ని మనకి వెనక్కి తీసుకెళ్ళిపోతుంది. 3 ఏంటంటే భయం ఉండకూడదు. ఒక డబ్బును చూసినా, ఒక మనిషిని చూసినా, ఒక మనకంటే సుపీరియర్ తో మాట్లాడాల్సి వచ్చినా మనం దేనికి భయపడకూడదు. నాలుగోది డౌట్. ఈ డౌట్ అనేది చాలా ఇదండి. ఈ డౌట్ ఎప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో పెట్టుకోకండి. అవుతుంది, ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి అవుతుంది. ఖచ్చితంగా మీరు ఒక థాట్ యూనివర్స్ లోకి రిలీజ్ చేశారంటే అది మేనిఫెస్ట్ జరుగుతూ ఉంటది అనమాట. అందుకే ఒక థాట్ రిలీజ్ చేసిన వెంటనే ఒక 10 రోజులు 21 డేస్ పెట్టుకోమని చెప్తారు. ఎందుకంటే 21 డేస్ లో ప్రతిదీ ప్రాసెస్ జరుగుతూ ఉంటదండి. ఎప్పుడు యూనివర్స్ ని ఖాళీ పెట్టకూడదు. యూనివర్స్ ని ఖాళీ పెట్టమంటే అది పెద్ద డస్ట్ బిన్ అండి. అది మన మైండ్ కూడా అలాంటిది. మన మైండ్ని ఎప్పుడు ఖాళీ పెట్టకూడదు. ఖాళీ పెడితే వాళ్ళెవరో చెప్పారు, వీళ్ళెవరో చెప్పారు, ఇదేదో జరిగింది, బయట నుంచి 100 మంది చెప్తారు. ఇంటి దగ్గర ఆడవాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ మీద, వీళ్ళ మీద, వీళ్ళ మీద, వాళ్ళ మీద చెప్పుకుంటా ఉంటారు. ఇవన్నీ మైండ్లోకి వెళ్ళిపోయి అసలు విషయం మర్చిపోతాం అనమాట. కాబట్టి ఎవ్వరు కూడా దేని విషయంలో మీరు డౌట్ అనేది పెట్టుకోవద్దు. ఈ 4 విషయాలు మీ దగ్గర ఉండకూడదు. ఇవి లేవు అంటే మీరు ఖచ్చితంగా డబ్బు సంపాదించడానికి అర్హులే. ఇంకా 4 ఉండాలి మనకి. ఈ 4 ఏంటంటారా, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Thank you, thank you అండి. నా ఈ మాటలు కానీ నా మోటివేషన్ కానీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమాత్రం ఉపయోగపడిందన్న నాకు చిన్న కామెంట్ చేయండి. Thank you, thank you మరి all my subscribers. Thank you universe, thank you so much.